బుద్ధుని 2587వ జయంతి సందర్భంగా హుస్నాబాద్లోని విద్యావాణి ఉన్నత పాఠశాలలో మే 23, 2024 గురువారం రోజున ప్రగతిశీలులు అభ్యుదయవాదుల ఆధ్వర్యంలో జయంతి వేడుకలు జరిగాయి. హాజరైనటువంటి సభ్యులు బుద్ధుని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గ జేఏసీ కోఆర్డినేటర్ మేకల వీరన్న యాదవ్ మాట్లాడుతూ అసమానతలు, అంతరాలు, వివిధ సంక్లిష్ట పరిస్థితుల నేపథ్యంలో ప్రస్తుత వ్యవస్థను మార్చడానికి, ప్రత్యామ్నాయ వ్యవస్థను రూపకల్పన చేయడానికి బుద్ధుని బోధనలు చాలా తోడ్పడతాయని, వాటి అవసరం ఎంతో ఉందని నొక్కి చెప్పడం జరిగింది. మతం ముసుగులో కొనసాగుతున్నటువంటి నేటి వ్యవస్థను నిర్వీర్యం చేసి మనిషి కేంద్రంగా, మానవతా విలువల పునాదిగా అంతరాలు లేని వ్యవస్థ ఏర్పాటు చేయడానికి బుద్ధుని బోధనలు ప్రస్తుత వ్యవస్థను మార్చడానికి తోడ్పడతాయని, ప్రతి ఒక్కరు కూడా బుద్ధుని బోధనలు అధ్యయనం చేయడం, సమాజాన్ని పరిశీలించడం ద్వారా ఆ వైపుగా దృష్టి సారించాలని ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరిగింది. అంతరాలు, వర్ణ వ్యవస్థను నిరసించి మనుషులందరూ కూడా సమానమైన మహోన్నత ఆశయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి నిజం చేసి కోరికల బారిన చిక్కి దుఃఖం వైపు మనిషి పయనించకుండా ప్రకృతి నియమావళికి అనుగుణంగా జీవించాలని బోధించిన ఆ మహనీయుని బోధనలు నేటికి ఏనాటికైనా ఆచరణీయమని అన్నారు. ఈ సందర్భంగా జేఏసీ బాధ్యులు వడ్డేపల్లి మల్లేశం, ఇల్లెందుల లక్ష్మణ్ గౌడ్, పొన్నాల ఫ్రాన్సిస్, నాంపల్లి సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
63వ సంవత్సరంలో బుద్ధుడు ఇప్పుడున్న నేపాల్లోని కపిలవస్తు నగరంలోని లుంబినిలో జన్మించడం జరిగింది. తథాగత బుద్ధునికి ముందు ఇంకా 27 బుద్ధులున్నారు. బుద్ధుడు అంటే జ్ఞానోదయాన్ని పొందడం. ఆ విధంగా బుద్ధుని అనే ఒక స్థానాన్ని ఈ సిద్ధార్థుడు, ఈ తథాగతుడు పొందడం జరిగింది. అంతకన్నా ముందు బోధిసత్వ అనే ఒక స్థానం ఉంటుంది. ఆ స్థానాన్ని దాటి బుద్ధుని అనే స్థానాన్ని చేరుకున్నాడు ఈ తథాగతుడు. ఆ రకంగా ఒక 80 సంవత్సరాలు బతికి మరి నిర్వాణం లేదా నిర్యాణం చెందడం జరిగింది, మరణించడం జరిగింది. బుద్ధుడు ముఖ్యంగా ఒకటి జన్మ, తర్వాత చనిపోవడము, ఈ మధ్య లోపల జ్ఞానాన్ని సంపాదించడం అనేది ముఖ్యం అన్నాడు. సమాజానికి, కుటుంబానికి ఏ విధంగా మనం దోహదపడాలి అనేది ముఖ్యమైన అంశంగా భావించిండు. ఈ మధ్యస్థ దశ లోపల లోకమంతా కూడా.
కాబట్టి ఆనాడు రాజకీయాలకు అతీతంగా మానవతా విలువల పునాదిగా పనిచేసినటువంటి మతాలలో బౌద్ధ మతం ముందు వరుసలో ఉంటే, మనుషులందరూ కూడా సమానంగా ఉండాలి, ఈ అసమానతలు ఉండకూడదు, వివక్షత ఉండకూడదు అనేటువంటి విధానాన్ని మనకు గట్టిగా నొక్కి చెప్పినటువంటి బుద్ధుని బోధనలు లేదా బౌద్ధ మతం. ఆ బౌద్ధ మతాన్ని తదనంతర కాలం లోపల అశోకుడు తన యొక్క రాజ్యం లోపల చాలా విస్తృతంగా అమలు చేసి ఆ బోధనలు ఈనాడు కానీ ఏనాడైనా కూడా ప్రజల కష్టాలను, కన్నీళ్లను, సమస్యలను పరిష్కరించడానికి ఉపయోగపడుతుందని చెప్పినటువంటి అశోక చక్రవర్తి యొక్క ప్రచారాన్ని కూడా మనం చరిత్ర ద్వారా మనం తెలుస్తున్నాం. కాబట్టి ఈనాడు ఉన్నటువంటి సంక్లిష్ట పరిస్థితుల లోపల బుద్ధుని బోధనలను, బుద్ధుని విధానాన్ని మనం మరింత లోతుగా అధ్యయనం చేయడం ద్వారా సమస్యలకు మూలాలను వెతకడానికి, పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. తోటి మనిషిని సాటి మనిషిగా చూడగలిగే ఒక సంస్కారాన్ని ఇప్పటికీ మనం కలిగి లేం. ఎప్పుడు అసూయ, ద్వేషాలు, తర్వాత మనిషి పట్ల.
ఆయన చెప్పినటువంటివి. అందుకొరకు తన జీవితకాలం అంతా కూడా మరి సమాజంలో ఉన్నటువంటి ఈ వ్యత్యాసాలను అంతమొందించడానికి తను అపారమైనటువంటి తన శక్తి సామర్థ్యాన్ని అంతటినీ కూడా మరి తనుగా పెట్టి మరి ఎంతో కృషి చేసి ఆయన బుద్ధుడు కావడం జరిగింది. తన తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరు గౌతముడు. ఆయన బుద్ధుడు, జయించిన వారిని బుద్ధుడు అంటారు. అంటే తను అనేకమైనటువంటి సమాజంలో నాడున్నటువంటి అనేక ఇబ్బందులకు గురి చేసేటువంటి పాలన ఉన్నది కాబట్టి వాటన్నిటిని అంతమొందించడానికి ఆయన జయించిన వాడుగా ఈ దేశం, ఈ ప్రపంచంలో ఆయన.